ఇప్పుడు చూడు ఎంత ఆపరేషన్ అయింది, గంటల గంటల తర్వాత లేవడదామా, గంటలు గంటలు ఐ డ్రాప్స్ చేసుకోవాలా. ఇంటి నుంచి పొద్దున వచ్చినాం మేము, ఇది వరకు అక్కడ ఉంది 9 గంటల 9 దాకా అంటున్నాడు అన్నయ్య.
కనీసం ఆ నైట్ 9 దాకా, ఆ నైట్ 9 దాకా కూడా.
అంటే అస్సాన్ని కూడా గ్యారంటీ లేదు, మళ్ళీ రేపు రావాలి. మరి ఏం సార్ అంత లైన్ ఉన్నది. మేము అడిగినామా సార్ గవర్నమెంట్ 3 నెలలు పోయమని?
ఆ, ఆ,
పబ్లిక్ డిమాండే లేదు. 1 మంత్ కరెక్ట్ ఉండే.
ఉమ్,
వాళ్ళ దగ్గర పుచ్చిపోతాయి అని చెప్పి, రైస్ మిల్ అలా పుచ్చిపోతాయి అని చెప్పి అవి మా మీద తగిలేస్తూ తప్పితే ఇంకోటి ఏం లేదు గవర్నమెంట్ స్కీమ్.
ఉమ్,
అక్కడ రైస్ మిల్లలో పడిద్ది పడ్డాయి బియ్యం, 3 నెలలు పోసి ఇంట్లో పోయి పడేసుకుంటారు, ఏమన్నా అని చెప్పి తింటారు అని చెప్పి వాళ్ళ ఉద్దేశం.
ఉమ్.
నేను స్ట్రేట్ ఫార్వర్డ్
నీకు ఆ కంటి ఆపరేషన్ అయినా కూడా వచ్చి ఇక్కడ నిలబడాల్సిన
వచ్చి మా మిసెస్ తోడున్నది, ఇద్దరం వచ్చి పడ్డాం.
ఉమ్,
ఏం చేస్తాం తప్పదు కదా, రోజు చూసిపోతున్నాం, రోజు తెగిచి అలా లైన్లో పడ్డాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరు అడిగారు సార్? అడిగినామా మేము? గవర్నమెంట్
బాక్సులు కూడా తెచ్చుకుంటున్నారు కదా తినడానికి.
తినేసి ఆల్రెడీ తినేసి టిఫిన్ చేసి మళ్ళీ తినేసి వచ్చినాం.
ఉమ్,
పరిస్థితి మేము పోయమనే సార్ ఆల్రెడీ 1 మంత్ బెస్ట్.
ఉమ్,
వర్షాలు పడతాయి వర్షాలు పడతాయి అంటే వర్షాలలో అవసరం ఉన్న తీసుకుపోతారు, అవసరం లేని తీసుకుపోరు.
ఉమ్. ఇప్పుడు ఎంత ముందు నువ్వు రేషన్ సరుకులోకి వచ్చినప్పుడు ఇక్కడికి ఏదైతే బియ్యానికి వచ్చినప్పుడు ఎంత టైం పట్టేది, ఇప్పుడు ఎంత టైం పడుతుంది?
అవును, హాఫ్ అన్ అవర్లో సార్, హాఫ్ అన్ అవర్లో పోసేస్తుండే బాబు, హాఫ్ అన్ అవర్లో పోసేస్తుండే.
ఆ, ఆ, నీకు
ఇప్పుడు ఎన్ని రోజు చూసుకుంటూ పోతున్నా లైన్ తగ్గట్లే అని చెప్పి మా మిస్సెస్ నేను ఆ ఆపరేషన్ అయినా పర్లేదు రిస్క్ తీసుకొని అన్నయ్య కూడా అంటుండు 9 గంటల దాకా ఏముంటావు అంటున్నాడు, కానీ తప్పది.
1 అవర్ అయ్యేది ఇప్పుడు 3 రోజులు పడుతుందా?
2-3 రోజులు అవుతుంది సార్. ఎందుకు సార్ ఇంత మనుషులను ఇది చేసుడు, సఫర్ చేసుడు? హాఫ్ అన్ అవర్లో పోసేస్తుండే, టకటకటక పోసేస్తుండే. ఇప్పుడు 3 సార్లు తంబు చేయాలా, 3 టైమ్స్ తంబు చేయాలి సార్.
ఉమ్, ఉమ్,
అది ఒకసారి నెట్వర్క్ పనిచేస్తుంది, అది పనిచేయదు, అదే ప్రాబ్లం మరి.
ఉమ్.
దానివల్ల ఇంత టైం పడుతున్నది.